మాయాలోకం గొలుసు కట్టు నవల. నిర్వహణ గాలి లలిత ప్రవల్లిక. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా.
మాయాలోకం 54వ భాగం. రచన మోపూరు పెంచల నరసింహం. నిర్వహణ ఘాలి లలితా ప్రవల్లిక. చదువుతున్నవారు doctor BS Bhaskar Dev, high court advocate, movie and stage artist, Nandi award గ్రహీత. అనన్య కారు టైరును కాల్చగానే కారు ముందు కదలలేదు. తను పోలీస్ ట్రాప్లో పడ్డాడు అన్న విషయం గగన్కి అర్థమైంది. ఈ అడవి నాకు కొట్టిన పిండి, ఎలా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు. టైరు పంచర్ చేసినంత మాత్రాన నేను తప్పించుకోలేను అనుకుంది కాబోలు, దీని సంగతే తర్వాత చూస్తాను అని మనసులో అనుకుని డోర్ ఓపెన్ చేసుకుని అడవిలోకి పరిగెత్తబోయాడు గగన్. ఆదును కోసమే చూస్తున్న అనన్య శివంగిలా విజృంభించి ఒక్క ఉరుకు ఉరికింది. చేతిలో ఉన్న గన్ను పేలింది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, వరుస వరుసనే 4 సార్లు కసితీరా కాల్చింది. పారిపోతూ ఉన్న గగన్ వీపులోకి దూసుకుపోయాయి ఆ బుల్లెట్స్. రక్తం ఎగజిమ్మింది. గగన్ నేలపైకి ఒరిగిపోయాడు. దగ్గరకు వెళ్ళి కాలితో తన్నింది. చలనం లేదా దేహంలో. తూట్లు పడిన అతని దేహం నిర్జీవంగా పడి ఉంది. ఆ దేహాన్ని చూసి కసిగా నవ్వుకుంది. ఆమె కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. ముక్కుపటాలు అదురుతున్నాయి. పూనకం వచ్చిందల్లాగా ఆమె శరీరం ఊగిపోతోంది. అమ్మాయిలంటే నీకంత అలుసా? అమ్మాయిలంటే అందమైన చందమామలే కాదు, అవసరమైతే కలకత్తా ఖాళీ అవతారాలు కూడా దాచగలరు. గుప్పెడు ఆప్యాయత చూపిస్తే ప్రేమదీపాలను వెలిగించి ప్రేమను పంచగలరు. అదే ఆప్యాయతలో మోసం దాగిందని తెలిస్తే భగభగ వండే అగ్నిజ్వాలలై మీలాంటి నీచులను దహనం చేస్తాయి అని మనసులో అనుకుని కసిగా నవ్వుకుంది అనన్య. సినిమా లోకానికి, అదే సినీ మాయాలోకానికి పరిచయం చేస్తానని చెప్పి ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేశాడు మేకప్ అనే పులి వీడు. వీడి అసలు రంగు కీర్తన చెబితేనే తెలిసింది. నా చిన్ననాటి స్నేహితురాలు కీర్తన ఎంత అందగత్తె తాను. చిన్నప్పుడు అందరూ నువ్వు అచ్చు హీరోయిన్లా ఉన్నావు, సినిమాల్లో ట్రై చేస్తే నువ్వు ప్రథమ స్థానంలో నిలుస్తావు అని అందరూ అంటూ ఉంటే తను ఆ పిచ్చిలో పడి చదువును వదిలేసి ఎలాగైనా హీరోయిన్ అవ్వాలనే తాపత్రయంతో పతనమైపోయింది. ఆ రోజు డ్రగ్స్ కేసులో ప్రతాపవర్మకి చిక్కినప్పుడు దాన్ని ఆ స్థితిలో చూసి ఆశ్చర్యపోయా. అప్పుడే ఇలా అవడానికి కారణం ఏంటి, దీని వెనక ఉన్నవాళ్ళు ఎవరు అని అడుగుదాం అనుకున్నాను. కానీ ప్రతాపవర్మ గారు ఆపేశారు. ఇక్కడ అడిగితే కొన్ని కొన్ని నిజాలు బయటికి రావు. మీ స్నేహితురాలు అంటున్నారు కాబట్టి నేను వాళ్ళని మొదటి తప్పు కింద వదిలేస్తాను. అప్పుడు మీరు మామూలు ఫ్రెండ్ లాగా ఆమె దగ్గరికి వెళ్ళి విషయం రాబట్టండి అని సలహా ఇచ్చారు.
వారు చెప్పినట్టుగానే మరుసటి రోజు కీర్తన దగ్గరికి వెళ్ళి ఆ మాట ఈ మాట మాట్లాడి విషయాలు సేకరించింది. కీర్తన తన జీవిత చరిత్ర చెప్తూ ఉంటే నా మనసు దహించుకుపోయింది. ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకునే ఇలాంటి వెధవలను, జనారణ్యంలో సంచరించే క్రూర మృగాలను వేటాడి వెంటాడి చంపాలి. ఇలాంటి నయవంచకులు, మేకవన్న పులులు సమాజంలో ఎందరో ఉన్నారు. కలుపు మొక్కలు ఏరినట్లు ఇలాంటి చీడపురుగులను ఏరి పారేసేయాలి అని అప్పుడే నిర్ణయం తీసుకుంది. తనకీ సినిమాల్లో నటించాలని ఉందని చెప్పి కీర్తన ద్వారా గగన్ను పరిచయం చేసుకుంది. గగన్ అనే తీగను పట్టుకుని డ్రగ్స్ మాఫియా డొంకంతా కదిలించాలనుకుంది. అనుకోని పరిస్థితుల్లో వీడు తనను గుర్తుపట్టడంతో కాల్చి పారేయాల్సి వచ్చింది అని మనసులో అనుకుని ప్రతాపవర్మకు జరిగిన విషయం చెప్పి లొకేషన్ షేర్ చేసింది సిఐడి అనన్య. కాసేపటికి ప్రతాపవర్మ వచ్చాడు. ఇప్పుడు ఏం చేద్దాం? వీళ్ళు పోలీసులు కాల్చినట్టుగా అనుమానం వస్తే మాఫియా గ్యాంగు జాగ్రత్త పడతారు, వాళ్ళని పట్టుకోవడం కష్టం అవుతుంది అన్నాడు ప్రతాపవర్మ. శవాన్ని నాగాస్ట్రీట్ జోగు దగ్గరలో పడేద్దాం. అక్కడంతా ఇల్లీగల్ వ్యవహారాలు నడిపే వాళ్లే ఉంటారు, వాళ్ళల్లోనే ఎవరో చేశారని అనుకుంటారు అంది అనన్య. నేను అదే అనుకున్నాను అని చెప్పి గగన్ శవాన్ని నాగా స్ట్రీట్ జోన్లో దగ్గరలో ఉన్న అడవిలో పడేసి వీరి గుర్తులేవీ లేకుండా చేశారు. అతని కారుని కూడా ఆ దగ్గరలోనే వదిలేసి వెళ్ళిపోయారు. హేమంత్కు స్పృహ వచ్చింది. స్పృహలోకి రాగానే పదరా మనం శరత్వాళ్ళ దగ్గరికి వెళ్దాము అన్నాడు హేమంత్. పదండి నాగకుమార, మేము కూడా మీకు తోడుగా వస్తాం, మీకు ఏ ఆపద వాటిల్లకుండా చూసుకుంటాం అన్నారు హంసవాహన యువకులు. నమ్మలేని ఆ హంసవాహన యువకుల మాటల మత్తులోంచి బయటపడాలని నేనంటే వీళ్ళు కూడా తయారవుతున్నారు, వీళ్ళని ఎక్కడో దగ్గర వదిలించుకోవాలి అని మనసులో అనుకున్నాడు హేమంత్. చింటూ ఎక్కడ ఉన్నాడో తెలిస్తే వాణ్ణి పట్టి తెచ్చుకోవచ్చు అన్నాడు దీపక్. దానికి అంతలా ఆలోచించడం ఎందుకు? నీవు కళ్ళు మూసి నాగదేవతను కోరితే నీకు స్క్రీన్ మీద అంతా కనపడుతుంది కదా, చూడు నాగకుమారా అన్నాడు వెటకారంగా హేమంత్. లస్స పలికితివి మిత్రమా అని హేమంత్ భుజం తట్టి, నాగకుమారా మీరు అటులనే కాంచుడు అన్నాడు హంసవాహన యువకులలో ఒకడు. అతని చేయి భుజం మీద పడగానే అప్పటిదాకా హంసవాహన యువకుల మీద హేమంత్లో ఉన్న చెడు భావన తొలగిపోయింది. దీపక్ కళ్ళు మూసుకుని నాగదేవతను ప్రార్థించాడు. అతని కళ్ళ ముందు చింటూ చీకట్లో అడవిలోకి పారిపోతూ కనిపించాడు. హంసవాహన యువకులారా, మాకు ఒక సహాయం చేసి పెడతారా అని అడిగాడు దీపక్. అవశ్యం కుమారా అన్నారు వారు. మీరు మీ శక్తితో చింటూ ముందుకు వెళ్ళి చింటూను ఎటు వెళ్లకుండా ఆపండి, మేము ఈ లోపల అక్కడికి చేరుకుంటాము అని చెప్పాడు దీపక్. ఆజ్ఞ అంటూ వారు అక్కడి నుంచి మాయమైపోయారు. దీపక్, హేమంత్ చింటూ ఉన్న దిశగా ప్రయాణం అయ్యారు. దారిలో శరత్తు నందితలను కలిశారు. దీపక్ను చూడగానే వాళ్ళు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు.
కనకాచారి వాళ్ళు ఈ స్ట్రీట్లోకే వెళ్ళారు. అప్పటిదాకా వాళ్ళ కారులో ఉన్న చింటూ కనపడటం లేదు. చింటూని ఇక్కడ దాచిపెట్టడానికి తీసుకెళ్ళి ఉండవచ్చు. పద, మనం వెళ్ళి పట్టుకుందాము అన్నాడు శరత్. అవసరం లేదు, చింటూ వాళ్ళతో లేడు, అడవిలో ఒక్కడు ఉన్నాడు. వాడిని తీసుకురావడానికి వెళ్తున్నాను, రండి అందరం కలిసి వెళ్దాం అన్నాడు దీపక్. కనకాచారి, క్రిస్టోఫర్ వాళ్ళు నిధి కోసం బయలుదేరారు. వాళ్ళ దగ్గర ఉన్న మ్యాప్ సాయంతో వెళ్తున్నారు. ఇక్కడ నేను హేమంత్ ఉండి వాళ్ళని ఫాలో అవుతాం. ఈ లోపల చింటూని పట్టుకొని సునీతకు జాగ్రత్తగా అప్పచెప్పండి. వాళ్ళు నిధి దగ్గరికి వెళ్ళగానే నేను లొకేషన్ షేర్ చేస్తాను, మీరంతా అక్కడికి వద్దురు కానీ అంటూ చెప్పాడు శరత్. వాళ్ళు నిధి దగ్గరికి వెళ్ళలేదు కానీ పద మనందరం కలిసి వెళ్దాం అన్నాడు దీపక్. అందరూ కలిసి చింటూ ఉన్న వైపు బయలుదేరారు. అడవికి దగ్గరగా ఉన్న ఆ దాబా సాయంత్రం 6 గంటలకే విద్యుత్ దీపాలతో ధగధగా మెరిసిపోతోంది. అనన్య స్కూటీ ఆ దాబా ముందు ఆపి లోపలికి వెళ్ళింది. బుర్రమైసాలతో వస్తాదుల్లో ఉన్న ఓ 10 మంది అక్కడ కూర్చుని మందు కొడుతున్నారు. వారు అందంగా నాజుగ్గా ఉన్న అనన్యని లొట్టలు వేసుకుంటూ చూడసాగారు. ఆడవాళ్ళు ఎవరుడైనా డాబాలోకి మొదటిసారిగా అడుగుపెట్టిన ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు ఆ డాబా ఓనరు మైఖేల్. గబగబా ఆమెకు ఎదురు వెళ్ళి తన భుజం మీద ఉన్న తుండుతో కర్చీఫ్ దులిపి కుర్చీని దులిపి, రండమ్మా కూర్చోండి, ఏం కావాలి అని అడిగాడు. నేను నీగ్రో చెస్కాను కలవాలి, పిలు అని చానని చెప్పింది అనన్య. ఆ మాట వినగానే అనుమానంగా చూశాడు మైఖేల్. ఆ 10 మంది నోట్లో పోసుకున్న విస్కీ గుక్క నోట్లో పడకుండా బయటకు వచ్చేసింది. నోరు ఎలబట్టు చూస్తూ ఉన్నారు. ఆ పేరు గల వాళ్ళు ఎవరో నాకు తెలియదమ్మా తొట్టుపడుతూ చెప్పాడు మైఖేల్.